ఇందుకూరుపేట మండలం గంగపట్నం విలేజ్లో తన పొలంలో టెంకాయలు కొయ్యనీయకుండా అడ్డుకుని తమపై దాడి చేశారని నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం పరిధిలోని గంగపట్నం గ్రామానికి చెందిన కాజా రమ్తుల్లా అనే రైతు ఆవేదన వ్యక్తం చేశారు. బాధితుడి కథనం మేరకు నడుము నొప్పితో బాధపడుతున్న తాను కొద్ది రోజుల క్రితమే నడుముకు సర్జరీ చేయించుకున్నానని, జీవనాధారం కోసం తమ పొలంలోనే టెంకాయలు కోసుకునేందుకు తమ పొలంలో ఉండగా మా గ్రామానికి చెందిన బొద్దుకూరు సుధీర్, బొద్దుకూరు సురేష్, కానుపోయిన వెంకటేశ్వరరావు అనే వ్యక్తులు తమపై విచక్షణ రహితంగా దాడి చేశారని, తన ఆరోగ్య పరిస్థితి చెప్పినా కూడా పట్టించుకోకుండా ఎంత ప్రాధేయపడినా తనపై దాడి చేశారని, వారి వల్ల నాకు ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలంటూ ఆవేదన వ్యక్తం చేశాడు.
మా తాత వాళ్ళ కాడ నుంచి వస్తుంది మాకు అది.
మీరు చేసుకుంటున్న మీ భూమి.
మేము చేసుకుంటున్నాం. ఆ కైలు గలానికి కొంత రూమ్ వేసుకోవడానికి స్థలం ఇచ్చాడు మా నాయన అప్పుడెప్పుడో ఊరికనే. ఇస్తే సరే ఇస్తే ఇచ్చాడు అని చెప్పి మేమేం అడగల దాన్ని కూడా.
లైట్ ఆపకూడదా?
మేము వేసిన చెట్లకి మేము టెంకాయలు కోసుకుని పోతే లోపలికి అడుగు పెడితే చంపేస్తాను నిన్నాను.
ఆహా.
అన్న మా స్థలంలో మేము పెట్టక ఎవరు వస్తారన్నా అని చెప్పి కాలు అడ్డు పెట్టా. మనం కొట్టి వేసేటోడు.
ఆహా. అక్కడి నుంచి స్టార్ట్ అయింది.
అక్కడి నుంచి స్టార్ట్ అయింది.
కాళ్ళు ఎందుకు అడుగు పెట్టకూడదు అంటే అవతల?
వాళ్ళు లీజు తీసుకున్నారు కదా, వాళ్ళు కొట్టారు. స్థలాన్ని కూడా కొట్టలే మనం.
లీజుకి ఇచ్చింది అది మీది కదా అది.
మనం లీజుకి ఇలా స్థలం మనమే వాడుకుంటున్నాం. దాని అవతల వేరే వాళ్ళ పొలం ఉంది.
అది
ఇందుకూరుపేట మండలం, నెల్లూరు జిల్లా. మా నాన్న మా తమ్ముడు ఇద్దరు పొలంలోకి టెంకాయలు కోసేవాళ్ళని తీసుకెళ్ళారు.
కోసేవాడిని తీసుకుని
కోసేదానికి తీసుకెళ్తే వాళ్ళు చెట్టు ఎక్కి పోయినలేదు. తర్వాత వీళ్ళిద్దరూ బొద్దుగురు సుధీరు, బొద్దుగురు సురేష్ వీళ్ళందరూ గొడవలు వేసుకున్నారు. గొడవలు వేసుకొని మా దాంట్లో మా చెట్లకి మీరు కోసేది, మా పొలంలో మేము చెట్లు కాయలు కోసుకుంటే మా ఏడాడున్నాయి మీకు పొలం అని చెప్పి సురేష్ కొట్టి రోడ్డు మీద తోసేసాడు. గొంతు పిసికి రోడ్డు మీద పడిపోయి అంటే మేము వెంటనే ఆటో తీసుకొని వచ్చి అంబులెన్స్ మాట్లాడుకొని అంబులెన్స్లో తీసుకుని నారాయణ హాస్పిటల్కి వచ్చాము. కేసు పెట్టిన దాకా ఈ కేసు తీసుకోము. కేసు తీసుకున్న తర్వాత సో
కేసు వాళ్ళు పెట్టేది
హాస్పిటల్లోనే వాళ్ళు కేసు తీసుకొని తర్వాత డాక్టర్ చూస్తా అన్నాడు. మెడ నరాలు బాగా దెబ్బతిని గడ్డకట్టేస్తున్నాయి, అడ్మిట్ అవ్వమన్నారు. 4 రోజులు అడ్మిట్ అయ్యి అప్పుడు 4 రోజుల తర్వాత రికవరీ అయితే పంపిస్తా అన్నారు.
ఖర్చు వస్తుందని చెప్పారు.
అది అబ్జర్వేషన్లు పెట్టి ఒకవేళ పక్షవాతం వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది దానివల్ల అని చెప్పి డాక్టర్లు చెప్పారు. దానికోసం ఇక్కడే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉన్నాం. హాస్పిటల్కి ఇప్పుడు దాకా 45,000 పైన అయిపోయి ఉంది నిన్న ఒక్క రోజుకి, నిన్నటి నుంచి ఇప్పుడు దాకా.
ఇప్పుడు ఎస్ఐ ఏమన్నా
లేరు, కానిస్టేబుల్తో చెప్పొచ్చాము.
ఎమ్మెల్యే మీటింగ్.
ఆడ ఇక్కడ ఉండే కానిస్టేబుల్ వచ్చి అతనికి వాట్సాప్ పెట్టి చెప్పారంట. మేము అక్కడికి మళ్ళీ వెళ్ళలేదు. అలా ఏం డాక్టర్ ఊరికి వస్తా ఉన్నారని ఏమే.